హాయ్ అండి, దసరా వచ్చేస్తుంది కదా. మనకి సంక్రాంతి పండుగ ఎలాగో బెంగాల్ వాళ్ళకి దసరా పండుగ ఎలాగనమాట. దసరాకు ముందు ఇలాగ ఎక్కడ పడితే అక్కడే మేళా అని పెడతారు. బట్టలు, లేడీస్ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి, అన్ని రకాలు ఉంటాయి. ఎప్పుడు చూసినవే ఉంటాయి, కానీ మేళా అని తెలిసిన తర్వాత ఒక్కసారైనా వెళ్ళాలనిపిస్తుంది. అందుకే ఒకసారి అలా చూసొద్దామని వెళ్ళాము. వెళ్ళిన తర్వాత నేను అక్కడ పిల్లో కవర్స్ అలాగే బెడ్షీట్లు అయితే తీసుకున్నాను. అక్కడ అవన్నీ చూసిన తర్వాత మా చిన్నోడు బొమ్మలు కావాలన్నాడు. వద్దంటే ఇంకా కాసేపటికే కడుపు నొప్పి ఆకలి అన్నాడు. సరే కొంట అని చెప్పేసిన తర్వాత రెండు మాయమైపోయాయి. తర్వాత జెయింట్ వీల్ ఎక్కాడు. ఆ తర్వాత ఇద్దరికి కలిపి రెండు గన్లు అయితే తీసుకున్నాము. ఈ షాప్ లో డ్రెస్ మెటీరియల్స్ చాలా బాగున్నాయని ఒక డ్రెస్ మెటీరియల్ తీసుకున్నాను. ఇంకా నేను వేసుకున్న డ్రెస్ అయితే ఫ్లిప్కార్ట్ లో తీసుకున్నాను. కాస్ట్ 670 పడింది. ట్యాగ్ చేశాను, చెక్ చేయండి. ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. ఒక ప్లేట్ పాపడి చాట్ తీసుకున్నాము. ఆ తర్వాత ఫలోదా తిని చాలా డేస్ అయిందనేసి మా బావ నేను ఫలోదాలు తీసుకున్నాము. మా పిల్లలకు కావాలని అడిగితే జలుబు చేసేస్తుంది వద్దన్నారు. మా పిల్లలకి ఆ గన్స్ బొమ్మలు కొన్నప్పటి నుంచి ఇంటికి వెళ్ళిపోదామని అంచేటట్లేదు. వేగంగా ఇంటికి వెళ్ళిపోతే బొమ్మలతో ఆడుకోవచ్చు అనేసి వాళ్ళ గోల వాళ్ళది. ఇంక మేము తింటుంటే చూస్తున్నారని ఒక స్పూన్ తినిపించాను. టేస్ట్ అయితే సూపర్ ఉంది. Bye bye.